Hi friends, good morning. Welcome to BL variety cooking channel. ఈరోజు మునక్కాడ కోడిగుడ్డు పులుసు అండి. కావాల్సిన ఉల్లిపాయలు, టమాటాలు, మునక్కాయలు, పచ్చిమిరపకాయలు అవి సన్నగా కట్ చేసేసానండి, కడిగి శుభ్రంగా. తర్వాత పాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, మసాలాలు ఏం లేవండి, పులుసు కదా. జీలకర్ర, కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, వేగినాక కరివేపాకు, ముక్కలు చేశానండి. ఎందుకంటే కరివేపాకు ఏరేస్తారు, పక్కన పెడతారని పిల్లలు. వేగినవి కరివేపాకు వేసేసి ఉల్లిపాయలు వేసేయాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, నేను 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కొద్దిగా మంట తగ్గించుకొని వేపాలి. ఎందుకంటే హైలో పెడితే మాడిపోయిద్ది కదా, అందుకని సిమ్లో పెట్టాను. సాల్ట్ స్పూన్ వేసానండి, ఇంకొద్దిగా వేస్తున్నాను. చూసి వేసుకోవచ్చు అండి. స్పూన్ వేసాను. కొద్దిగా పసుపు, తొందరగా వేగడానికి ఉల్లిపాయలు, టమాటా ఉల్లిపాయలు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me friend. Light వేయలేదండి, అందుకని లైట్ వేసుకొని వచ్చాను.
అది వేగినాక టమాటాలు మునక్కాయలు వేసేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయలు కొద్దిగా బాగా వేగాలండి. వేగినవి ఇప్పుడు మునక్కాయలు టమాటాలు వేసేస్తున్నాను. మునక్కాయలు చెట్టు మునక్కాయలండి, మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టు. శనివారం తెచ్చాను సాంబార్లో కానీ, ఆ రోజు 3 దాంట్లో వేసాను. మిగతా ఫ్రిడ్జ్లో పెట్టాను ముక్కలు కట్ చేసి, అవి ఈరోజు వండుకున్నాను అన్నమాట. అలా తాజాగానే బాగున్నాయి. సిమ్లో మంట తగ్గించి పెట్టి మూత పెడదాం, మగ్గుతాయి. అంటే ఉప్పు పసుపు వేసాం కదా, మగ్గుతాయి. ఈలోపు కోడిగుడ్లు ఒలుసుకుందామండి. కొత్తిమీర పెట్టాను అక్కడ, అది కూడా కడిగేసేసి శుభ్రంగా. ఎండలకు మనం ఎంత జాగ్రత్తగా పెట్టినా కరివేపాకు కొత్తిమీర పాడవుతూనే ఉంది. ఎక్కువ పోదండి, పండిపోవడం అట్లా అయిద్ది ఆకంతే. కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. నేను చింతపండు కూడా ఈరోజు నానబెట్టలేదండి, పులిహోరకు పులుసు కలిపాను మొన్న. ఆ పులుసు ఉంది 3 స్పూన్ల దాకా, ఇంకా అది వేస్తానండి, సరిపోయిద్ది. కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టాను, అవి ఒలుసుకుంటున్నాను. అవి ముందే ఉడకబెట్టేసాను నేను.
ఎగ్స్ ఉడకపెట్టేది ఉందండి మెషిన్, ఆ మెషిన్లో పెట్టేసాను అనమాట. ఎగ్స్ వరకు 7 ఎగ్స్ ఉడికితే ఒకేసారి 7 పెట్టేసాను. అయిపోయినాయి. ఇప్పుడు అవి ఘాట్లు పెడతానండి, ఎందుకంటే పులుసు లోపల కల్లా పెడితే బాగుంటుంది. అందుకని ఘాట్లు పెడుతున్నాను 3 చోట్ల. మామూలుగా అయితే వేపుతాను, ఇవాళ వేపలేదు. కోడిగుడ్డు నూనెలో కొద్దిగా ఉప్పు పసుపు వేసి వేపుతాను, రోజు వేపలేదు. అయిపోయిందండి కలవటం. హ్యాండ్ వాష్తో చేతిలో కడుక్కున్నాను, ఎందుకంటే మళ్ళీ నీసు వాసన వస్తుంది కదా, నా పక్కన ఏమైనా పట్టుకోవాలన్నా మళ్ళీ అవి నీసు వాసన వస్తాయి. అందుకని నాకు పక్కన హ్యాండ్ వాష్ ఉండాలన్నమాట తప్పనిసరిగా షింకు దగ్గర. చూద్దాం కూర చూసారా అని చక్కగా ఉడికిపోయింది. టమాటాలు కూడా బాగా ఉడికినాయి. కారం స్పూన్ బాగా వేసానండి, ఎందుకంటే పిల్లలు తింటారని ఎక్కువ వేయలేదు. ఉప్పు కారాలు తక్కువేనండి. ఇంకా నాన్ వెజ్ అయితే ఎక్కువ వేస్తాను సమానంగా, మామూలు కూరలు కొంచెం తక్కువే ఉంటాయి. మీరు ఏం టిఫిన్ చేశారండి? ఏం కర్రీ చేశారు?
చింతపండు అయిపోయిందండి పులుసు చారు. 3 స్పూన్లు అండి వేసేస్తున్నాను, సరిపోయిద్ది కరెక్ట్గా. దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకున్నాను. కొద్దిగా వాటర్ పోయాలి. ఉప్పు సరిపోయిందా లేదని చూస్తున్నాను. కొద్దిగా ఉప్పు పడిద్దండి, సరిపోలేదు. ఎగ్స్ కూడా వేసేస్తాను. ఘాట్లు పెట్టాను కదా, ఉడికేటప్పుడు గుడ్డు కూడా పులుసు పట్టిద్దని. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చూద్దాం. చూసారా, బాగా దగ్గరకు వచ్చింది. కొద్దిగా కొద్దిగా చిక్కబడ్డది. నేనేమి ఇంకా మసాలా వేయలేదండి, పులుసు కదా. కాకపోతే కొద్దిగా ధనియాలు అవి దంచి వేస్తారు కొబ్బరి, అది నేను అది కూడా వేయలేదు. కొత్తిమీర పైన. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు thanks అండి. కర్రీ ఫినిష్. బాయ్ అండి.